సందేహాల నివృత్తికి భూమిత్ర, భూభారతిలో A I chat ready, chat bot ready, డేటాబేస్తో మాట్లాడే అవకాశం. సో ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చేలా డిజైన్, తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఉర్దూలో ఆన్సర్స్. మొదట ప్రయోగాత్మకంగా అమలు, త్వరలో అధికారికంగా ప్రారంభం. సో ఇంకా అధికారికంగా ప్రారంభం కాలేదట. ఇగో నేను మీకు ఎలా సహాయం చేయాలని అడుగుతుంది, తెలుగా ఇంగ్లీషా ఏదంటే అది నొక్కోవచ్చు. భూమిత్ర అని ఇట్లా వస్తుంది. సో కొన్ని రోజులు వస్తుంది, ఇప్పుడు ఇంకా రాలే. సో దాంట్లో మనకి ఏం భూమికి సంబంధించిన ఎలాంటి సమస్యలు ఉంటే దానికి సంబంధించిన ఆన్సర్లు వస్తాయి. భూ సంబంధిత సమస్యలపై సందేహాలను నివృత్తి చేసేలా రాష్ట్ర ప్రభుత్వం ఏఐ చాట్ బాట్ను రెడీ చేసింది. భూమిత్ర పేరుతో భూభారతి పోర్టల్లో దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. భూభారతిలో వచ్చింది ఆల్రెడీ
ఓపెన్ అవుతుంది, ఓపెన్ అవుతుంది.
చాట్ బాట్. ఇగో భూమిత్ర, ఇగో భూభారతిలో ఇట్లా ఇక్కడ భూమిత్ర అని ఒకటి ఇక్కడ కనిపించింది. What can I help you, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను అంటుంది. భాష తెలుగులో భాష ఎంచుకునే దానికి ఇక్కడ అవకాశం లేదా?
చేంజ్ లాంగ్వేజ్ టైప్ చేయి కింద తెలుగు లాంగ్వేజ్.
ఏది ఎట్లా రాదు.
చాట్ జీపీటీ అట్లనే వస్తుంది.
I'm unable to assist with this question as it falls outside my current scope. For accurate information please contact the Telangana state. అట్లా కాదు, ఇది ఎట్లా క్లోజ్ చేస్తారు కూడా అలా అవుతలేదుగా.
రిఫ్రెష్ రిఫ్రెష్
సో చూద్దాం. భూభారతి భూమిత్ర తెలుగులో ఉంది కదా, ఇంకా అన్ని లాంగ్వేజ్లకు రాలేదేంది? ఓకే, ఇప్పుడు తెలుగు వెబ్సైట్కి వచ్చినాం.
వచ్చింది కింద
ఇప్పుడు ఇప్పుడు తెలుగులోకి వచ్చింది. సో ఇప్పుడు తెలుగులో ఇక భూమిత్ర అని ఇట్లా వస్తుంది. అయినా ఇంగ్లీష్లో అడిగింది. ఏమడుగుదా ప్రశ్న?
Registration sale deed, registration of sale deed process.
What is the process for registration of sale deed? Tell me the process of registration of mortgage. Mortgage ఎట్లా చేసుకోవచ్చు? ఎట్లా వస్తుందో రాదా? దీన్ని తెలుగులో టైప్ చేయాలేమో. ఇక మార్టిగేజ్ ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చింది చూడండి. సో మీరు భూభారతిలోకి పోయి మీకు ఏమైనా అనుమానాలు ఉంటే ఇక్కడనే అడగచ్చు డైరెక్ట్గా.
As per the Telangana state Bhubharati Act twenty twenty the followings are the eligibility criteria for mortgage. ఇగో మార్ట్గేజ్కి ఎట్లాంటి criteria? The mortgagee should be a citizen of India, India అయి ఉండాలి. The mortgagee should be a resident of Telangana state. The mortgage should have valid Aadhaar card ఉండాలి. So valid khata number in village where the property is located. Mortgage should have a valid pattadar passbook, అంటే వ్యాలిడ్ పట్టాదార్ పాస్బుక్ ఉండాలి. Title deed issued by the tahsildar or such authorised authorities. So title deed అనేది తహసీల్దార్ నుంచి ఇష్యూ అయి ఉండాలి. The mortgage should have paid the consideration amount for the property and should have the entered into the agreement with the mortgagor or the mortgage. మనం ఎవరికి మార్ట్గేజ్ చేస్తున్నామో వాళ్ళతో అగ్రిమెంట్ కావాలి. In addition to the have above criteria the mortgage should also provide the following details. Mortgagor's name, address, details, so ఇవన్నీ వస్తాయట. సో చాలా బాగుంది ఇగో. సో మరి ఇది ఆన్సర్ కూడా తెలుగులో వస్తే మంచిగా ఉంటుండే, మరి తెలుగులో డెవలప్ అవుతున్నట్టుంది ఇప్పుడే, ఇప్పుడిప్పుడు డెవలప్ చేస్తున్నట్టు. సో ఇది భూభారతిలో భూమిత్ర అని ఇట్లా సపరేట్ ఒక ట్యాబ్ పెట్టిర్రు. దాని ద్వారా భూములకు సంబంధించిన ఎలాంటి అనుమానాలు ఉన్నా కూడా ఏం చేయాలన్నా కూడా దాంట్లో మనం క్వశ్చన్ అడిగితే ఆన్సర్ వచ్చేస్తుంది. దాని అది ఎట్లా వస్తుంది అని అనుకోకుర్రి. ఫ్రీక్వెంట్గా ఎక్కువ మంది జనాలు అడిగే ప్రశ్నలను వాటికి సంబంధించిన సమాధానాలు ప్రీలోడ్ చేసి పెడతారు. దాని ద్వారా ఇది వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది అదే భూమిత్రకు సంబంధించింది. సో భూ సంబంధిత సమస్యలపై సందేహాలు నివృత్తి చేసేలా రాష్ట్ర ప్రభుత్వం ఏఐ చాట్ బాట్ను రెడీ చేసింది. భూమిత్ర పేరుతో భూభారతి పోర్టల్లో దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ప్రస్తుతం ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్న ఈ ఏఐ చాట్ బాట్తో సో ప్రయోగాత్మకంగానే ఉందట అది త్వరలో అధికారికంగా ప్రారంభించినారు. భూమిత్ర ద్వారా భూ సమస్యల పరిష్కారం, అధికారుల సమాచారం సప్లై చేసుకునే విధానం, అప్లై చేసుకునే విధానం, అధికారుల సమాచారం కూడా వస్తుందట, అప్లై చేసుకునే విధానం వస్తుందట, అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్లు వంటి అనేక అంశాలను తెలుసుకునే వీలుంటుంది. ప్రస్తుతం సేవలో తలెత్తే ప్రశ్నలకు మాత్రమే భూమిత్ర ఆన్సర్స్ ఇస్తున్నది. ఇంగ్లీష్, తెలుగు, హిందీ, ఉర్దూ భాషల సమాధానాలు వస్తున్నాయి. ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని సీసీఎల్ అధికార వర్గాలు కోరుతున్నాయి. రానున్న రోజుల్లో ఏ ప్రశ్న అడిగినా వెంటనే రిప్లై వచ్చేలా ఈ ఏఐ చాట్ బాట్ను అయితే తీర్చిదిద్దుతున్నారు. డేటాబేస్ ఆధారంగా సమాధానాలు ఇచ్చేలాగా దీన్నైతే తయారు చేస్తున్నారు, డిజైన్ చేస్తున్నారు. భూమిత్ర వంటి కొత్త అప్లికేషన్లు C C L A C M R O project director Manda Makarand నేతృత్వంలో వహిస్తుండడం గమనార్హం. క్లిక్ చేస్తే చాలు. సో దీని మీద తిక్క ప్రశ్నలకు నో రిప్లై. సో తిక్క తిక్క ప్రశ్నలకు రిప్లై రాదట. అండ్ ఫోన్ ద్వారా వాయిస్తోనూ అడగచ్చట. ఇక్కడ వాయిస్తో కూడా అడిగే అవకాశం ఉందట. ప్రస్తుతం కొన్ని అంశాలకే పరిమితమైన భూమిత్రను విస్తరించనున్నారు. భూభారతి వెబ్ పోర్టల్లో అప్లోడ్ చేసిన ప్రతి రికార్డుపై అడిగే ప్రశ్నలకు కూడా సమాధానాలు ఇచ్చేలా మార్పులు చేస్తున్నారు. అంటే ఏ వ్యక్తి పేరిట ఎంత భూమి ఎక్కడ ఉంది, సర్వే నంబర్ల వివరాలు ఇలాంటి నిర్దిష్టంగా అడిగితే జవాబులు వస్తాయి. వాము అట్లా రావాలంటే చాలా టైం పడుతుంది. దానికి మొత్తం డీటెయిల్స్ వాళ్ళు ఫస్ట్ డేటాబేస్ నింపాలి కదా.
ఇప్పుడు పోతరాజు రమేష్ పేరు మీద ఎంత భూమి ఉంది అని కొట్టంగానే నా పేరు మీద ఎంత భూమి ఉంది, ఏ సర్వే నెంబర్ ఉంది, దాని బౌండరీస్ ఏంది, దాని మార్కెట్ వాల్యూ ఏంది, దాని లెక్క కథాకారకం రావాలంటే ఫస్ట్ వాళ్ళు డేటాబేస్లో అప్లోడ్ చేయాలి. అందుకే వాయిస్ తోటి కూడా అడిగే అవకాశం ఉందట. సర్వే నెంబర్ వివరాలు ఎలాంటి నిర్దిష్టంగా అడిగితే జవాబులు వస్తాయి. టైప్ చేసి ప్రశ్నలు అడగలేని వారి కోసం వాయిస్ ద్వారా ప్రశ్నలు అడిగినా ఆన్సర్ వచ్చేలా సాఫ్ట్వేర్ని అయితే తీర్చిదిద్దుతున్నారట. ఇప్పుడైతే వాయిస్ ఇప్పుడు రాలేనట్టుంది కదా, వాయిస్ ఇంకా ఆప్షన్ పెట్టలేడా. మన వాట్సాప్లో కదా వాయిస్ సింబల్ వచ్చినట్టు
మొబైల్లో చూడవచ్చు.
మొబైల్ వస్తుందా? సో ఇక్కడ వాయిస్ ఆప్షన్ వస్తే వాయిస్ వినిపిస్తే వెళ్ళిపోతా అన్నట్టుగా. సో ఫోన్ ద్వారా ప్రస్తుతం సీసీఎల్ఏ కార్యాలయం నై ప్లస్ నైన్ వన్ మీ అందరూ తెలిసి four zero two nine three one three triple nine నెంబర్కి కాల్ చేసి సందేహాలు నివృత్తి చేసుకునే అవకాశం అయితే ఉంది. అయితే ఇలా ఫోన్ ద్వారా రైతులకు సేవలు అందించే కార్యక్రమానికి కార్యక్రమాన్ని జిల్లాకు విస్తరించాలని ఆలోచిస్తున్నారు. దీనికి సో ఫోన్ల ద్వారా జిల్లాలలో కూడా ఫోన్ చాలామంది వాస్తవానికి ఇది యాప్ ఉపయోగించగలుగుతారు, ఉపయోగించలేరు రైతులు. కానీ ఫోన్లు అయితే చేసే పరిస్థితులకు రైతులందరూ వేరు కాబట్టి ఒక నంబర్ అందుబాటులో పెడితే ఫోన్ చేసి ఏ సమస్య ఉన్నా పరిష్కారం చేసే విధంగా అవకాశం అయితే కల్పిస్తే బాగానే ఉంటుంది. ఇప్పటికే కొందరు కలెక్టర్లు ఆమోదం తెలిపారు. కలెక్టర్లు అందరూ సిద్ధమైతే అన్ని జిల్లాల్లోనూ ఫోన్ సదుపాయాన్ని ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. అయితే దీనికి మానవ వనరులు అయితే అవసరం ఉంది, హ్యూమన్ సోర్స్ అవసరం కదా, మ్యాన్ పవర్ అవసరం కదా, జనాలు కూర్చుని మాట్లాడేటోళ్ళు సమాధానం చెప్పేటోళ్ళు కావాలి. రూల్స్కి అనుగుణంగా భూభారతి చట్టం రూల్స్కు అనుగుణంగా భూమిత్ర రూపొందించారు. గతంలో ఇలాంటి సేవలు ఎందుకు అందించలేదన్న ప్రశ్నలు వినిపించాయి. దీనికి ధరణి పోర్టల్ ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ చట్టానికి ప్రత్యేకంగా రూల్స్ లేకపోవడమే కారణమని అధికారులు చెప్తున్నారు. సేవలు అవే, కానీ వాటిని అందించే అంశంలో రూపం మారుతుంది. గతంలోనూ మ్యూటేషన్ ఉంది, ఇప్పుడు ఉంది, కానీ అది అమలు చేసే విధానం మారింది. గతంలో వంద రోజులు పట్టేది, ఇప్పుడు అప్పటికప్పుడే చేస్తున్నారు. అలాగే రిజిస్ట్రేషన్లోనూ సర్వే మ్యాప్ తప్పనిసరి చేయబోతున్నారు. అదే భూమి, అదే సర్వే నంబర్, అదే రిజిస్ట్రేషన్, కానీ సేవలు అందించడంలో ఆధునిక సాంకేతికత మెరుగైన వ్యవస్థను అయితే రూపొందించినట్టుగా కూడా చెప్తున్నారు. ఇది మళ్ళీ ఒక స్క్రీన్ షాట్ ఇక్కడ వేసారు, ఎట్లా వస్తుంది అనేది మనం ఇందాక చూపెట్టింది అదే సేల్ డీడ్ ఆ రిజిస్ట్రేషన్ ఎట్లా చేయాలని చెప్పేసి. సో సందేహాల నివృత్తికి భూమిత్ర. సో మీరు భూభారతి ఓపెన్ చేయగానే రైట్ సైడ్లా కింద భూమిత్ర అని చెప్పేసి రైతు ఇమేజ్ తోటి పైన ఇక్కడ ఇట్లా జంప్ అవుతూ ఉంటుంది. దాని మీద టచ్ చేస్తే మీకు సమాధానాలు దొరుకుతాయి. సో అది ఇంకా పూర్తి స్థాయిలో రాలేదు, ఇది జస్ట్ ఎక్స్పెరిమెంటల్ స్టేజ్లో ఉంది, రాంగ్ కావద్దు.